Hi, good morning friends, welcome back to Chandu Keerthana vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మేమైతే పొలం దగ్గర అలుకుడు చేసాము. మొలక చల్లే విధానాన్ని మా ప్రాంతంలో అయితే అలుకుడు చేయడం అంటారు. మరి మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు? కామెంట్ చేయర్రి. ఇక్కడ చూడండి, ఇలా మిర్రలు నేర్పుతుంది అయితే మా మామయ్య. భూమిని అంతా సదనుగా చేస్తున్నాడు, అంటే సమానంగా చేస్తున్నాడు. కొన్ని ప్లేసెస్లో ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, అలా ఉండడం ద్వారా మనకి మొలక అనేది సరిగ్గా ఎదగదు. కాబట్టి మిర్రలు లేకుండా అయితే ఇలా చేస్తున్నారు. చూడండి, మొలక ఎంత బాగా వచ్చింది కదా, తెల్లగా మంచిగా కనిపిస్తుంది కదా. మేమైతే సీడ్స్ని ఏ ఎంపిక చేసుకునేటప్పుడు చాలా విధాలుగా తెలుసుకున్నాము. ఇప్పుడు మేము తీసుకున్న సీడ్స్ అయితే దొడ్డు వడ్ల రకం నిష్ఠా సీడ్స్ వారి improved paddy X six plus అండి. ఈ ప్యాడీ అయితే చాలా బాగా పండుతుంది అంట. అలాగే మనకి పిలకలు ముప్పై ఐదు నుండి నలభై పిలకల వరకు ఉంటాయంట. నేను అది కూడా మీకైతే వీడియో పోస్ట్ చేస్తాను. ఇంతకీ మీరు ఏ రకం వడ్లు తీసుకున్నారు, పంట దిగుబడి ఎంత వస్తుంది అనేసి కామెంట్ చేయండి, మాకైతే యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మొలక అయితే విప్పుతున్నారు. మనకి మొలక అనేది one to twenty five centimetres వరకు ఉంటే సరిపోతుంది. అలా ఉన్న మొలకను తీసుకోవడం మంచిది. ఎక్కువ మొలక వచ్చినా కానీ పంట దిగుబడి ఎక్కువగా ఉండదు. చూడండి, మొలక మనకి ఎంత బాగా వచ్చిందో. మన తెలంగాణ గ్రామీణ జీవనాధారంలో వ్యవసాయం ఒక ప్రధాన ఆధారంగా చేసుకొని బతుకుతారు. అందులోనూ వరి పంట అంటే రైతులకి జీవనాధారం, మన దేశానికి అన్నపూర్ణ. వరి సాగులో మొదటి మెట్టు మంచి వడ్లను ఎంపిక చేసుకోవడం, అలాగే మొలక చల్లడం. ఇవి పంట దిగుబడిని నిర్ణయించే అత్యంత కీలకమైన దశలు. రైతు ఎవరైనా కానీ తనకి మంచి దిగుబడి వెళ్ళాలని చూస్తారు. అలాగే వాళ్ళ జీవితం మొత్తం వాళ్ళ పంట పైన ఆధారపడి ఉంటుంది. కొంతమంది వ్యవసాయం చేసుకుంటూనే బతుకుతూ ఉంటారు. ఇక్కడ మొలక చూడండి ఎంత బాగా వచ్చిందో. మొలకనైతే ఇలా విడదీసుకోవాలి, ఎందుకంటే మనం వడ్లు నానేసినప్పుడు కింద ఉన్నది అంతా ఇలా కుప్పలుగా మారిపోతూ ఉంటుంది. అలా మారిపోయిన వాటిని అలానే చల్లకూడదు. అలా చల్లడం ద్వారా ఏంటి అంటే మొలక అంతా ఒక్క దగ్గర పడుతుంది కాబట్టి మొలక ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. మనం ఇలా ఉన్న వాటి అన్నింటినీ విడదీసుకోవాలి. విడదీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా విడదీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ పార్ట్ని అయితే మా ప్రాంతంలో అలుకుడు చేయడం అంటారు.
అలుకుడు చేయడం అనేది మనకి తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నది. అలుకుడు చేసేటప్పుడు మనం ఏంటి అంటే సున్నంతో అయితే ఇలా రౌండ్గా సర్కిల్ వేసుకొని పసుపు కుంకుమలతో సైడ్స్కి ఇలా డిజైన్ వేసేసి కుంకుమ బొట్లతో అయితే అలంకరించాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫ్లవర్స్తో అయితే పూజించడం మన తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆచారం. కొంతమంది అయితే అలుకుడు బోనం చేస్తారంట. మీరు అలుకుడు బోనం చేస్తారా లేదా కామెంట్ చేయర్రి. ఇక్కడ నేనైతే ఐదు రాళ్ళకి పసుపు కుంకుమలతో అయితే పూజిస్తున్నాను. ఇలా పూజించాలి అంట. ఇప్పుడు నెక్స్ట్ అయితే మా బావ అయితే మొలక చల్లుతున్నారు చూడండి. మొలక చల్లేటప్పుడు పిరికెడులో తీసుకొని చల్లాలి. అలా తీసుకొని చల్లితే మొలక అంతా సమానంగా పడుతుంది. మనకి మొలక చూడండి ఎలా పడిందో కంప్లీట్గా. ఇది అయితే మేము మొలక చల్లిన నెక్స్ట్ డే అయితే వీడియో చూపిస్తున్నాను చూడండి. మొలక మనకి ఇలా ఉంది. కరెక్ట్ టైంకి వాటర్ అనేటివి ఉండాలి. అలాగే ఎక్కువ వాటర్ పెట్టినా కానీ మొలక అనేది కుళ్ళిపోతుంది. చూడండి, మనకి నెక్స్ట్ త్రీ డేస్ వరకు మొలక అయితే ఇలా కొద్దిగా బయటికి కనిపిస్తుంది. రిమైనింగ్ అప్డేట్స్ కూడా నేనైతే మీతో షేర్ చేస్తాను. రైతు బిడ్డలు ఎవరైనా ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.